రైల్వే బ్రిడ్జ్ హైట్ 359 మీటర్లు, బ్లాస్ట్ ప్రూఫ్, రెండు కొండల మధ్య లోయపై గాల్లో ఊయలలా కనిపిస్తుంది. ఐఫిల్ టవర్ కంటే 35 మీటర్ల ఎత్తు, ఢిల్లీలోని కుతుబ్ మినార్ కంటే 5 రెట్లు పెద్దది. 1315 మీటర్ల పొడవున్న బ్రిడ్జిని పెద్ద పెద్ద భూకంపాలు కూడా ఏమీ చేయలేవు. భారీ స్థాయిలో పెనుగాలులు వీచినా తట్టుకొని నిలబడగలదు. ఎంతో మంది దేశ విదేశాల్లోని జమాజెట్టి లాంటి ఇంజనీర్లు దీన్ని ఇంత గట్టిగా కట్టారు. అందుకే వరల్డ్ రికార్డ్. దమ్మున్న ఛానల్లో దమ్మున్న యాంకర్ కుందవరం VIJAY CHANDRIKA. ఈ మాట మేం చెప్పడం లేదు. 16 ఏళ్ల ఆమె కెరియర్ చెబుతోంది. ఎన్నో రాళ్ళు, మరెన్నో పూలు, అన్నింటినీ చీనాబ్ వంతెనలా నిటారుగా నిల్చొని నవ్వుతూనే స్వీకరించింది. నా కళ్ళెదుటే అఆలు దిద్ది అం అహా కం కహా కంప్లీట్ చేసి బండిరా వరకు దండిగా నేర్చుకుని సబ్జెక్ట్ ఏదైనా శివంగిలా చీల్చి చెండాడుతోంది. మొదటి అడుగు పెట్టిన చోటే పదుల వందల వేల అడుగులు వేస్తూ మీడియా రంగంలో ఎంతో మందికి టార్చ్ బేరర్ అయ్యింది. నాకు బాగా గుర్తు. అప్పుడు 2008 డిసెంబర్ 8 ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయి ABN ఆఫీస్లో ట్రైనింగ్ కోసం అడుగుపెట్టిన రోజు. ఆ టైంలో ఆమెలో ఎదగాలన్న కసి ఎలా ఉండేదో ఇప్పుడు కూడా అదే ఒరవడి. ఇన్నేండ్ల ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా ఆమెను కదిలించలేకపోయాయి. ఎన్నో కీచురాళ్లు గావు కేకలు పెట్టినా దరిదాపుల్లో వినపడలేదు. శిల్పాన్ని ఎవరైనా శిల్పి చెక్కుతారు. చీనాబ్ వంతెనను బాహుబలి లాంటి ఇంజనీర్లు నిర్మించారు. VIJAY CHANDRIKA మాత్రం శిల్పి శిల్పము రెండూ తనే. చదువులో టాపర్, బ్యాడ్మింటన్లో సూపర్, ఇంజనీరింగ్లో బంపర్. అంతేనా, 2007లో మిస్ విజయవాడ. అడుగుపెట్టిన ప్రతి చోట వీసీదే విన్నింగ్ షాట్. సడన్గా లైఫ్ టర్నింగ్. మీడియాలో తన ప్రతిభ నిరూపించుకోవాలని మళ్లీ న్యూ జర్నీ స్టార్ట్. అప్పటికే AMIE civil engineering complete చేసి మంచి జాబ్ పొజిషన్. అయినా అవన్నీ కట్టకట్టి కబ్బోర్డ్లో పడేసి మళ్లీ హైదరాబాద్లో హాస్టల్లో లంచ్ క్యారియర్ తీసుకుని సిటీ బస్ ఎక్కి వచ్చి ABN ఆఫీస్లో గంటల గంటలు క్లాసులు, ప్రాక్టీసులు, నిరంతర శ్రమ, అలుపులేని ఓరమి, ఆగని పట్టుదల. నువ్వు పనికిరావు అన్న వాళ్లే VIJAY CHANDRIKA మా ఫ్రెండే, మాకు తెలిసిన అమ్మాయే, మా మనిషేనని చెప్పుకునే రోజులు రావడానికి ఎంతో కాలం పట్టలేదు. రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు గడిచాయి. కుళ్ళుకునే వాళ్ళు పెరిగారేమో కానీ ఆమెలో అలసట మాత్రం అస్సలు కనిపించదు. ఇంకా మొదటి రోజు మనిషిలా కనిపిస్తుంది. నేర్చుకోవాలనే తపనే ఆమె ఆభరణం. వందల డిబేట్లు, వేల బులెటిన్లు, లెక్కలేనన్ని రిపోర్టింగ్లు, సెలబ్రిటీస్తో special episodes, what not, that is VC.
భర్త సాయి కూడా జర్నలిస్టే. తన ఎదుగుదలకు తల్లిదండ్రులు ఎంత అండగా నిల్చున్నారో అంతకంటే ఎక్కువగా తన భర్త సపోర్ట్ చేశారంటుంది వీసీ. చాణక్య దత్త, జయ కౌముది అనే ఇద్దరు పిల్లలు. వీసీ నేషనల్ బ్యాడ్మింటన్ ప్లేయర్గా ఆడుతుంటే చూస్తూ కేరింతలు కొట్టే పిల్లల సంతోషం చూసే తల్లి మనసు సంబరం వర్ణించతరమా? ఒకవైపు సంసారం, భర్త, పిల్లలు బాధ్యతలు నిర్వర్తిస్తూనే మరోవైపు తనకి ఎంతో ఇష్టమైన జాబ్ను ఎలాంటి జంజాటం లేకుండా దుమ్మురేపుతోంది. కృష్ణమ్మ తీరంలో పుట్టి దృశ్యసేద్యం చేస్తూ వార్తల ప్రవాహంలా సాగిపోతున్న వీసీ మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని G NEWS మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. Exclusive on G News.
ధన్యవాదాలు. చాలా చాలా సంతోషం నాకు. నా కుటుంబ సభ్యులందరికీ, నా భర్త నాగేంద్ర సాయి, ఆయన కూడా ఈ ఫీల్డ్లోనే ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. చూడండి, ఈ రోజు కూడా ఒక అవార్డు వస్తే ఆయన వీడియో తీస్తూనే ఉంటారు చిన్నపిల్లోడిలాగా. So thank you so much అందరికీ మరొకసారి. అలాగే నా ఫెలో కొలీగ్స్ అందరికీ కూడా బెస్ట్ విషెస్. Thank you.